నమస్కారం చాలా బాధాకరంగా ఉంది ఐఏఎస్ కు ఐపీఎస్ కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది మేము కేసుల్లో ఉంటే మాకు క్షద్ల్ కూడిన బెయిల్ ఇస్తాను ఏమంటారు పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని మా పరిస్థితి మా ఐపీఎస్ వచ్చిందంటే చాలా బాధాకరంగా ఉంది దయచేసి ఇప్పటి అయినా ఐపీఎస్ ఐఏఎస్ సార్ మారాడే సార్ మారాడే సార్ చాలా దారుణాలు జరిగినాయి అన్ని సరిగా ఏమీ లేనంత కేసులు పెట్టి జైళ్లకు పంపించి మరి ఈరోజు నేను అప్పుడే ఇరవై రోజులైంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చినా అన్ని ఇచ్చినాను డెఫినెట్ గా నాకు తెలుసు ఎంతవరకు నేను తప్పు చేసినా నాకు తెలుసు తప్పు చేసింటే నేను ఇంత బాధపడాల్సి పని లేదు కానీ టుడే ఐ ఫీలింగ్ సారీ టుడే ఐ ఫీలింగ్ సారీ ఫర్ యూ సార్ ఐపీఎస్ అండ్ ఐఎఎస్ ఇంకోసారి చేయొద్దండి ఏదో అయిపోయింది ఇలాగా ఎవరు చేయొద్దండి కండిషన్ బేలా మీకు మాకు కోర్టు ఇచ్చారు కండిషన్ బెయిల్ మీకు డీజీపీ గారు ఇచ్చారండి కండిషన్ బెయిల్ ఇసు కండిషన్ బెయిల్ ఉండాలి మేము పోయి సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్ లో పోయి మాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి పోయి కంపల్సరీ సాయంత్రం పొందన పెట్టాలని ఆ పరిస్థితి మా ఐపీఎస్ కు వచ్చిందంటే ఇట్స్ వెరీ గుడ్ ఐ ఫీల్ సారీ ఫర్ యూ ఆల్ సార్ మమ్మల్ని ఎంత కష్టపడ్డారో ప్రజలు ఎంత కష్టపడినారో ఆలోచించుకోండి బట్ ఐఎం నాట్ హ్యాపీ నన్ను కష్టపడినారు అన్ని చేసినారు గాని దిస్ షుడ్ హైవ్ నాట్ బీన్ డన్ టు మై ఐపీఎస్ అండ్ ఐఏఎస్ సో యు ఆర్ టుడే అండర్ కండిషన్ బెయిల్ కండిషన్ బెయిల్ కొంతనే పోల సంతకాలు పెట్టాలా మాది మీది ఒకటే కదా సార్ తప్పు చేసినారు నేనైతే అనుభవించాలని చెప్పన్నాం వదిలిపెట్టాడు సార్ నాట్ గుడ్ వీఆర్లు పెట్టేసేయండి ఇదేమి సంతకాలు పెట్టండి అని అంటే ఒకటే సార్ చెప్పినారు గెస్ట్ రూమ్ లో కూర్చోలే మీరు కూడా అదే మాదే పరిస్థితి మేలు కదా సంతకం పెడతాను ఇంటికి పోతాం మీ పరిస్థితి అది కాదు చాలా చెడ్డది ఎవరికి జరగకూడదు ఐపీఎస్ ఐఏఎస్ కి మారండి దయచేసి మారండి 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 Right sir thank you